శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఇక్కడ 13 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకైతే చూడొచ్చు, బ్రీడ్ అయితే పసి చూడండి. ఇప్పుడైతే కడిగైతే ఇక్కడ పెట్టేసారు అనమాట. అండ్ అట్టర్ చూడండి, అంటే కొన్ని పాలు ఇచ్చేటివి ఉన్నాయి, కొన్ని సూడి ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మీరైతే మనకి ఇక్కడ వచ్చేసి అండ్ అవసరం ఉన్న వాళ్ళైతే కాల్ చేయండి, మనకు అవసరం లేని వాళ్ళకైతే కాల్ అయితే చేయకండి. ఒక గత పొద్దున్న 6 గంటల నుంచి మనకైతే ఇక్కడ 6 గంటల వరకు అయితే కాల్ చేయండి, సాయంత్రం 6 గంటల వరకు అయితే టైం పాస్కి అయితే చేయకండి. మనకైతే ఇక్కడ అవసరం ఉంటేనే కాల్ చేయండి. ఒకటి ఇక్కడ వచ్చి చూసుకోండి, ఫోటోలు వీడియోలు అయితే పెట్టరు అనమాట. ఇక్కడ వీడియోలు పెట్టినాము. అండ్ మీకు కావాలంటే ఇక్కడ వచ్చి చూసుకోండి, సరదానగర్ అనమాట. ఫస్ట్ అయితే బ్రీడ్ అయితే చూడండి,
అన్న నువ్వు 60,000కు నేను
ఒక్కసారి అయితే డీటెయిల్స్ అయితే తీసుకుందాము. అండ్ చూడొచ్చు, HF క్రాస్ అనమాట, క్రాస్లు అయితే ఉన్నాయన్నమాట. అండ్ లాస్ట్ వరకు అయితే చూడండి. ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
ఈ HF క్రాస్ అన్ని. ఒకటి ఉంది, అన్ని HF క్రాస్ ఉంది.
మొత్తం మన తాన ఆల్మోస్ట్ HF క్రాసా?
ఒకటి గిర్లాండ్ ఉంది క్రాస్.
ఓకే,
అన్ని HF క్రాస్లే ఉన్నాయి.
HF క్రాస్ ఉన్నట్టు మనకైతే. అన్న ఇది మళ్ళీ డెలివరీ అయిపోయిందా? ఇప్పుడు డెలివరీ ఉంది.
డెలివరీకి ఉంది అనేది 15 రోజులు పడుతుంది.
ఓకే, మనకు ఇది ఎన్నో లొకేషన్ వరకు ఉంటుందా అనేది?
మూడో అవుతుంది.
మూడైతా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అట్టర్ చూడండి అన్న. ఇప్పుడు మొత్తం లూజ్ ఉంది కదా, నిండిపోతుందా?
టైం పడుతుంది, 15 రోజులు టైం పడుతుంది. 15 లీటర్ల పాలు ఇస్తుంది రోజు మీద.
దీని దేవత ఒకరోజు రోజు మీద 15 లీటర్ల వరకు అయితే పాలిస్తుంటారు ఫ్రెండ్స్, చూడొచ్చు.
మనకు రైతు 18 లీటర్లు అయిపోయిండు, మనం 15 లీటర్లు అయిపోయింది.
ఓకే, మనం అయితే 2 లీటర్ తగ్గించినాం. ఓకే చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే ముంగలైతే మొహం చూడండి, తలకాయ చూడండి. మనకు ఇది HF క్రాస్ అన్న ఇది కూడా.
హెచ్ఎఫ్ అన్ని HF క్రాస్లే.
ఓకే, మనకు వచ్చేసి ఇది థర్డ్ లొకేషన్ అవంట. డెలివరీ సమయం అయితే ఒక 15 రోజులు అయితే టైం పెట్టుకోండి అన్న. దీని ధర ఎంతవరకు చెప్తారన్నా?
85,000 ఇవి.
85,000 చెప్తారు. నేను తగ్గుతా అన్న రైతులు వచ్చి మాట్లాడితే?
తగ్గుతా.
ఏంటంటే ఫ్రెండ్స్ కూడా రోజు మీద 15 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. 85,000 అయితే చెప్తారనమాట. అండ్ ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట. ఇంకా అట్ట చూడండి, ఈ అట్టర్ మొత్తం నిండిపోతాయి అనమాట, చూడొచ్చు. మన తాను ఈ వారము ధరలు ఎంత నుంచి?
మన తన 70 నుంచి స్టార్టింగ్ రేట్ ఉంది.
70,000 నుంచి. ఓకే, మనకి ఇది యావ గురించి చెప్పండి. బ్రీడ్ ఏం బ్రీడ్? HF క్రాసా?
HF cross.
Okay friends చూడొచ్చు, ఇది ముంగల తలకాయ చూడండి, HF క్రాస్ అంట మనకైతే. అండ్ అన్న ఇది డెలివరీ అవ్వాలి అన్న?
ఇది 15 డేస్ ఉంది.
16 డేస్ టైం పెట్టుకోవచ్చు అంటే ఫ్రెండ్స్. మనకైతే పొడుగు నరాలు చూడండి, మనకైతే ఇంకా అట్టర్ చూపిస్తానండి. అండ్ ఇది అయితే నిండిపోయిన తర్వాత అయితే డెలివరీ అయితే అయిపోతుంది అనమాట. అండ్ చూడొచ్చు అన్న, పాలసీ పచ్చి రోజు మీద ఎంతవరకు చూస్తాను దీని అయితే?
16 లీటర్ ఇస్తాను ఈ రోజు మీద.
16 లీటర్లు. ఓకే, ఇది ఎన్ని లాక్ ఇచ్చినా ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్ ఇచ్చినామంట ఫ్రెండ్స్, చూడొచ్చు.
సెకండ్ హాఫ్ వేసింది.
ఓకే, పొడుగు నరాలు చూడండి. ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట చాలా అయితే.
ఓకే, దీని ధర ఏం చెప్తారన్నా?
85 అవుతుంది.
85. ఓకే, అంటే రోజు మీద 16 లీటర్లు పెట్టుకోవాలి.
16 లీటర్ వస్తుంది.
ఓకే, మనకైతే చూడొచ్చు
18 చెప్పింది రైటు, మనం 16 లీటర్ చెప్తున్నాం.
16 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే అన్న, నెక్స్ట్ ఒక చెప్పనా?
ఇది ఈనిందన్న, 5 డేస్ అవుతుంది.
తీరింది 5 డేస్ అవుతుంది.
ప్రజెంట్ మన దగ్గర అయితే పొద్దుగాల 8:30 డెలివరీ అయింది.
ఇప్పుడు డెలివరీ అయిపోయింది కదా? ఓకే, మనకి ఇప్పుడు ఇది ఎన్ని లొకేషన్ అన్న?
థర్డ్ లాక్టేషన్ 3 అవుతుంది.
3 అవుతా. ఓకే, మనకి చూడొచ్చు. అండ్ అంటే పాలు తీసేసిరా అన్న పొద్దున?
తీసి మనం పాలు దేనికైనా ఇస్తాం.
ఓకే, ఎంతవరకు ఇచ్చిందన్నా?
ఇప్పుడు ఏ రైతు అయినా వచ్చి 15 లీటర్ పాలు పిండుకొని తీసుకోమనం.
15 లీటర్లు రోజు మీదనా?
15 లీటర్ రోజు మీద.
ఓకే, అంటే పూటకి ఎంతవరకు ఇస్తుందన్నా?
8.5 8.5 ఇస్తుంది. ఇంకో అర్ధ లీటర్ పెరుగుతాయి, 9 9 ఇస్తుంది.
ఓకే, ఒక 9-9 వరకు అయితే పాలు పెట్టుకోమంటారు ఫ్రెండ్స్ అన్న వాళ్ళు అయితే. ఇంకా అట్టర్ చూడండి, మనకైతే ఒక 5 డేస్ అయితే ఈయన డెలివరీ అయిపోయింది అంటే 5 డేస్ అయితే ఈయన చూసినారు కదా. ముంగలైతే అయ్యో తలకాయ చూడండి, మొహం చూడండి.
రాత్రి 50,000 ఉంటే ఇంట్లో రూపాయలు నేను ఎప్పుడు 50,000 దగ్గర ఉండకూడదు కానీ రాత్రి మీరు చేసిన రూపాయలు గుడ్డలో మీకు చేసిన చేస్తా అప్పుడు చేసుకో.
డెలివరీ అయ్యి అయితే 5 డేస్ అయితే అవుతుందంట. వెంకల అట్టర్ చూడండి. ఓకే, మనకైతే ఇది కూడా HF క్రాస్ అనమాట ఫ్రెండ్స్, చూడొచ్చు.
నీ తాను పైసలే కాదు, నీ తాను పైసలే లేవా?
అండ్ దీని ధర ఏం చెప్తారన్న?
సరే సరే,
చూడొచ్చు, ఆవు సైజ్ చూడండి లాస్ట్కి. ఇది దీని ధర ఏం చెప్తారన్న?
85 మనం
85. ఓకే, ఎంతవరకు వస్తాను మనకి?
85కే ఇస్తా, తక్కువ అయితే ఇయ్యను.
తక్కువకి 15 లీటర్ల వరకు అయితే ఇక్కడ పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవడం అంటే ఫ్రెండ్స్ చూడొచ్చు.
15 లీటర్ పాలు వండుకోమను.
అట్టర్ చూడండి. ఓకే, ఇది కూడా HF క్రాస్ అనమాట. నెక్స్ట్ ఒక పనా?
ఇది 6 పళ్ళు ఉంది అన్నది.
6 పళ్ళు ఉంది. ఓకే, ఇది డెలివరీ సమయం ఏమన్నా?
సెకండ్ లాక్టేషన్ ఇంకా 5 డేస్ పడుతుంది.
డెలివరీకి అయితే 5 డేస్ అయితే పడుతూ ఉంటుంది. చనక చూడొచ్చు మనకైతే. ఎప్పుడు చూడండి, ముంగల చూడండి. ఇది క్రాస్ అన్న?
క్రాస్ ఇది, హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
ఇది కూడా HF క్రాస్ అంట మనకైతే. ముంగల మొహం చూడండి. అండ్ మనకైతే ఇది డెలివరీ సమయం అయితే ఒక 5 డేస్ పడతానా?
5 డేస్
5 డేస్ పడుతుంది. దీని అయితే పాలసీ చెప్పండి అన్న.
ఇస్తుంది. 9 9.5 ఇస్తుంది పూటకి.
ఓకే, రోజు మీద 18 లీటర్లు.
18 లీటర్ రోజు మీద ఇస్తుంది. 18 లీటర్లు ఇస్తుంది.
ఓకే, 18 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అండి. అసలు మనకైతే డెలివరీ సమయం అయితే ఒక 5 డేస్ అయితే టైం పెట్టుకోండి. అంటే శనక చూడండి వెనకాల. ఓకే, దీని ధర ఎంతవరకు చెప్తారండి మళ్ళీ?
95.
95. ఓకే, 18 లీటర్ల వరకు పాలు. ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే ఇది సెకండ్ లొకేషన్ థర్డ్?
సెకండ్ లాక్టేషన్ 6 పండ్ల మీద ఉంది.
ఓకే, 6 పాల మీద అయితే ఉందంట.
4 పండ్లు సరిగానే, ఇంకా 2 పండ్లు రాలే.
ఓకే అన్న, ఈ బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న ఇది? ఇది కూడా HF క్రాస్.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
మనకు వచ్చేసి డెలివరీ అయిపోయిందన్న పొద్దున.
పొద్దున డెలివరీ.
ఓకే, ఇది ఎన్ని లొకేషన్ అన్న?
సెకండ్ ఫస్ట్ లాక్టేషన్ 2 పళ్ళు ఉంది.
తరపా?
2 పళ్ళు.
ఓకే, మనకి అంటే పొద్దున డెలివరీ అయిపోయింది కానీ ఇప్పుడు మనకి దీని దూడన్నా కోడదూడ ఉంది.
కొడుతుంది
ఓకే, మనకు వచ్చేసి ఇది ఎంతవరకు అంటే పొద్దున పాలు తీసేసారా అన్న?
తీయలే ఇంకా.
తీయలేరు. అంటే అందాడి చెప్పొచ్చు అన్న దీని అయితే పాలు ఎంతవరకు ఇచ్చు?
ఇస్తుంది 8 నుంచి 9 మధ్యలో ఇస్తుంది.
8 నుంచి 9 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంటే ఫ్రెండ్స్. నేను ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. అండ్ దీని దూడ అయితే కోడదూడ అంట మనకైతే. ఒక పొద్దున అయితే డెలివరీ అయితే అయిపోయిందంట. శనక చూడండి ఇంకా అయితే. అండ్ ముంగల చూడండి. ఓకే, మనకైతే దీని ధర ఎంతవరకు చెప్తారన్న మళ్ళీ?
దీనికి 110 చెప్పిన.
110. ఏమైనా తగ్గుతా అన్న?
1 వస్తే తగ్గుతుంది, 5,000 తగ్గుతుంది.
5,000 తగ్గుతా అంటారు ఫ్రెండ్స్. 110 అయితే చెప్తారు అనమాట. అండ్ HF క్రాస్ అనమాట ఈ యావచ్చు.
2 పనులు ఉంది.
ఓకే, చూడొచ్చు.
కనుక చూడండి, ముంగల చూడండి. అన్న, ఈ పెద్ద ఒక పనా?
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న.
డెలివరీ అయితే?
అవునన్న.
ఇది క్రాసా ఇది కూడా?
క్రాస్ అన్న.
ఇది కూడా HF క్రాస్ అంటే ఫ్రెండ్స్, చూడొచ్చు. మనకైతే ముంగల చూపిస్తారండి. ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ అంట మనకైతే. అండ్ పొడిగి చూడండి. అండ్ అన్న, ఇది డెలివరీ అని చెప్పండి అన్న.
10 రోజులు పడుతుంది.
10 రోజులు. ఫ్రెండ్స్, అంకల్ అట్ట చూడొచ్చు. మనకైతే 10 డేస్ అయితే టైం పడుతుంది డెలివరీ సమయం అయితే. అన్న, దీని అయితే పాలసీ పచ్చి ఎంత వరకు వచ్చానా?
30 లీటర్లు.
30 లీటర్లు రోజు మీద?
రోజు మీద.
అంటే పూటకు వచ్చేసి 15 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. ఒక రోజు అయితే 30 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. అండ్ శనక చూడండి మనకైతే. ఇంకా అటర్ చూడండి. ఇంకా అటర్ అయితే చేస్తాను అనమాట. లూజ్ ఉంది కదా, మొత్తం అయితే నిండిపోతుంది అనమాట ఇదైతే. చూడండి. దీని ధర ఎంతవరకు చెప్తారన్న మన?
1,35,000 రూపాయలు చెప్తాను.
1,35,000 రూపాయలు అయితే చెప్తుంటారు అన్న అయితే చూడొచ్చు. అండ్ పెద్ద అనమాట మనకైతే. ఓకే, రోజు మీద 30 లీటర్లు అయితే పెట్టుకోండి అనమాట. అన్న, ఈ యావ కథ చెప్పన్నా?
ఇది నాలుగు పన్ను ఉందన్న పెయ్య.
ఇది కూడా తరపానా?
నాలుగు పన్ను ఉంది.
ఓకే, మనకి ఇది క్రాస్గా అన్న ఇది కూడా?
క్రాస్.
ఓకే, HF క్రాస్ అంటే మనకి చూడొచ్చు. ముంగల చూడండి. అండ్ పొడి పొడి చూపిస్తారండి. అన్న, ఇది చెప్పొచ్చా అన్న దీని అయితే పాలు?
10 పైన ఇస్తాం.
10 పైన. ఇంకా అట్టర్ చూడండి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ అంటే డెలివరీ సమయం ఎంతవరకు పెట్టుకోవచ్చా?
ఇంత ఒక 2-3 డేస్.
2-3 డేస్ అయితే టైం పెట్టుకుని ఆల్మోస్ట్ అయితే అట్టర్ అయితే అయిపోయింది అనమాట ఫ్రెండ్స్. చూడొచ్చు. ఇంకా అయితే ఇంకా చేస్తాను అనమాట.
ఇంకా చేస్తాం.
ఇంకా కొంచెం అయితే చేస్తాను అనమాట. మనకి దీని ధర ఎంతవరకు చెప్తారన్నా?
1,25,000 చెప్తాను.
1,25,000 అయితే చెప్తారు అనమాట ఫ్రెండ్స్. మనకు చూడొచ్చు. ముంగలు చూపిస్తారండి. ఇది ఫస్ట్ లాక్టేషన్ తరపు అంట మనకైతే. హైట్ కూడా బాగుంది. ఈ బ్రీడ్ చూడండి, మనకి HF క్రాస్ అనమాట ఇది. ఓకే, పొడి చూడండి. శనకలు కూడా బాగుంది. ముంగలు చూడండి. అన్న, యావు కథ చెప్పన్నా?
ఇది ఏందన్న?
తినిందా?
ఆడదూడ ఉందన్న దీనికి.
దీనికి ఆడదూడు ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. ఇది ఎన్నో లొకేషన్ అన్న?
ఇది మూడు అవుతుంటుంది అన్న.
మూడు అవుతుంది. ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే మూడు అవుతుంది. అంటే ఎన్ని డేస్ అవుతున్నా డెలివరీ అయ్యి?
అవుతుంది అన్న, 8 రోజులు అవుతుంది.
8.
ఇప్పుడు 8 లీటర్లు ఉన్నాయన్న.
8 లీటర్లు. 8 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్. ఇప్పుడు రైతులు వచ్చి చెక్ చేసుకోవచ్చానా?
చెక్ చేసుకోవచ్చు, పాలు చెక్ చేసుకుని తీసుకోపోవచ్చు.
ఓకే, మనకి 8 8 16 లీటర్ల వరకు అయితే ఒక్కరోజు అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్ మనకైతే. అండ్ అది పొడుగు నరాలు చూడండి, పొడుగు చూడండి ఇంకా. ఓకే, మనకైతే దీని దూడనా?
ఆడదూడ.
ఆరు దూడ అయితే ఉందంట ఫ్రెండ్స్, చూడొచ్చు. ఓకే, పొడుగు నరాలు చూడండి, కనిపిస్తుంది చూడండి మీకు. ఓకే, దీని ధర ఎంత వరకు చెప్తారన్నా?
65కి అయితే ఫైనల్ రేట్ ఇస్తాం.
65,000. ఓకే, 65,000 అయితే ఫైనల్ రేట్ ఇస్తా అంటే ఫ్రెండ్స్. ఇక్కడ 8 లీటర్లు అయితే పాలు చెక్ చేసుకుని అయితే తీసుకెళ్ళిపోండి. అవునైతే ఈ ముంగల చూడండి, HF క్రాస్ అనమాట ఇది కూడా. పొడుగు నరాలు చూడండి. ఓకే అన్న, లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది ఏనానికి ఉందన్న?
ఈనాడు అనుకుందంట ఫ్రెండ్స్ మనకైతే. ఇది క్రాస్ అన్న ఇది కూడా?
చెప్పు రాసి.
ఇది కూడా HF క్రాస్ అంటే మనకైతే చూడొచ్చు. అయితే చూడండి. అండ్ మనకైతే అంటే డెలివరీ అయిపోయిందన్న?
డెలివరీకి ఉందన్న ఇది.
డెలివరీకి ఉంది. ఓకే, దీన్ని అట్టర్ చూడండి, ఫోన్ చూడండి ఫ్రెండ్స్ మనకైతే. పాలసీ బస్ ఎంత వరకు పెట్టుకోవచ్చా?
12 లీటర్ ఇస్తుంది పూటకి.
12. పూటకు వచ్చేసి 12 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకు వెనకాల అట్టర్ చూడండి మనకైతే. ఇంకైతే డెలివరీ అయితే అవ్వలే అనమాట. అంటే డెలివరీ ఛార్జ్ చెప్పండి అన్న.
డెలివరీకి ఇంకా పడుతుంది, 10 డేస్ పడుతుంది.
ఒక 10 డేస్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్ డెలివరీకి అయితే. చూడొచ్చు. ఇంకా అట్టర్ చూడండి మనకైతే. ఓకే, దీని ధర ఎంత వరకు చెప్తున్నాను?
దీనికి ఒకటే చెప్తున్నా, 1,05,000 రూపాయలు.
1,05,000 రూపాయలు అయితే చెప్తారు ఫ్రెండ్స్ మనకైతే. ఎంత, 5,000 తగ్గుతానా?
తగ్గుతుంది.
ఓకే, తగ్గుతా అంట.